రాజమండ్రిలో ఆపరేషన్ చిరుత కొనసాగుతోంది. పదమూడు రోజులుగా నగర శివారులో సంచరిస్తున్న చిరుత అధికారులను ముప్పతిప్పలు పెడుతోంది. నిన్న రాత్రి తొమ్మిది గంటల ప్రాంతంలో హైవే దాటి లాలా చెరువు, ఆటోనగర్ పరిసరాల్లో చిరుత సంచరించినట్లుగా అధికారులు గుర్తించారు. దీంతో ఆ పరిసర ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించారు అధికారులు. చిరుతను బంధించేందుకు అదనపు బోట్లను ఏర్పాటు చేస్తున్నారు.
అంటే ఏ ఏ ఏరియాలో తిరుగుతున్నా అనే దానికోసం ఇన్ కేస్ పాత్స్ ఉన్నాయి కదా
అది దూరద దూరదర్శన్ దగ్గర దొరికిందని అయింది.
కాబట్టి ప్రాబ్లం ఏం లేదు యాక్చువల్గా. ఇందులో అది తిరిగినా మనమేం పట్టించుకోం.
మీ ఎక్స్పెక్టేషన్ ప్రకారం అది ఎక్కడి నుంచి వచ్చిందనా లేకపోతే ఇక్కడ ఇక్కడ?
రాజమండ్రిలో ఆపరేషన్ చిరుత కొనసాగుతోంది. పదమూడు రోజులుగా నగర శివారులో సంచరిస్తున్న చిరుత అధికారులను ముప్పతిప్పలు పెడుతోంది. నిన్న రాత్రి తొమ్మిది గంటల ప్రాంతంలో హైవే దాటి లాలా చెరువు, ఆటోనగర్ పరిసరాల్లో చిరుత సంచరించినట్లుగా అధికారులు గుర్తించారు. దీంతో ఆ పరిసర ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరిస్తున్నారు అధికారులు. చిరుతను బంధించేందుకు అదనపు బోట్లను ఏర్పాటు చేస్తున్నారు.
మేత దొరకవు అంతే. మధ్య మధ్యలో ఇలా ఊర్లోకి వచ్చి లాక్కుపోతారు. అంతే.